శ్రీకృష్ణ అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది రాధ. రాధాకృష్ణుల గురించి చాలా పుస్తకాల్లో అలాగే పురాణాల్లో ఎన్నో వివరణలు ఉన్నాయి. కానీ రాధాకృష్ణుల చరిత్ర తెలుసుకోవాలంటే ఖచ్చితమైన ఆధారం ఒకటుంది. అదే బ్రహ్మవైవర్త పురాణం. అలాగే ఉత్తరాది వారు, ముఖ్యంగా మధుర, బృందావనం ప్రాంతాల్లో ఉన్న ప్రజలు బ్రహ్మవైవర్త పురాణాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే రాధాకృష్ణుల పూర్తి చరిత్ర అంతా పద్దెనిమిది పురాణాల్లో ఒకటైన బ్రహ్మవైవర్త పురాణంలో ఉంటుంది. ఉత్తరాదిలో చాలా ప్రాంతాల్లో ఒకరినొకరు నమస్కారానికి బదులుగా రాధే రాధే అని సంబోధించుకుంటారు. అంటే వారు రాధను కృష్ణుణ్ణి వేరువేరుగా చూడరు. కృష్ణుడి ఆత్మ సౌందర్యాన్నే రాధగా పూజిస్తారు. ఉత్తర భారతమంతా రాధాకృష్ణుల ఆరాధన విస్తృతంగా కనిపిస్తుంది. బ్రహ్మవైవర్త పురాణమే దీనికి ఆధారం. భాగవతంలో ఉన్న కృష్ణుడి చరిత్ర అంతా ఈ బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఉంటుంది. ఆ చరిత్రతో పాటు రాధాకృష్ణుల చరిత్ర ఈ పురాణంలో ముఖ్యమైన అధ్యాయం. ఇప్పటివరకు శ్రీకృష్ణుడి బాల్యాన్ని భాగవతం ఆధారంగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బ్రహ్మవైవర్త పురాణంలో ఉన్న రాధాకృష్ణుల చరిత్రను తెలుసుకుందాం. ఇంతకీ రాధ ఎవరు? శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళిపోయాక రాధ ఏమైంది? నిజంగా రాధ ఉందా? ఇలాంటి సందేహాలకు ఈ స్టోరీ వివరంగా సమాధానాలు చెప్తుంది. బ్రహ్మవైవర్త పురాణంలో ముఖ్యంగా నాలుగు భాగాలు ఉంటాయి. అవి బ్రహ్మఖండం, ప్రకృతి ఖండం, గణేశ ఖండం, శ్రీకృష్ణ జన్మఖండం. వీటిలో చివరిదైన శ్రీకృష్ణ జన్మఖండం రెండు భాగాలుగా ఉంటుంది. ఆ రెండు భాగాల్లో శ్రీకృష్ణుడి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలన్నింటినీ చాలా బాగా వివరించారు. వాటిలో శ్రీకృష్ణుడు బృందావనంలో గడిపిన రోజుల్లో ఈ రాధాకృష్ణుల గాథ జరిగినట్టు బ్రహ్మవైవర్త పురాణం వివరించింది. ఎన్నో లోకాలను పురాణాలు వివరించాయి. వాటిలో ఒకటి గోలోకం. బ్రహ్మలోకం, కైలాసం, విష్ణులోకాలకు పైన ఉండే ఈ గోలోకాన్ని తన కోసమే ప్రత్యేకంగా విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడు సృష్టించుకున్నాడని, ఆ గోలోకంలో శ్రీకృష్ణుడు ఆయన ఇష్ట సఖి రాధలు విహరించారని బ్రహ్మవైవర్త పురాణం చెప్తోంది. విష్ణులోకంలో ఒక భాగమే ఈ గోలోకం. దుష్టులను శిక్షించేందుకు శ్రీకృష్ణుడు ఈ భూమికి వచ్చాక కృష్ణుణ్ణి వదిలి ఉండలేని రాధ కూడా బృందావనంలో అవతరించింది. కృష్ణుడి అవతార సమాప్తి తర్వాత రాధ కూడా శరీరాన్ని విడిచిపెట్టి గోలోకానికి చేరుకుంది. ఇది బ్రహ్మవైవర్త పురాణంలో రాధాకృష్ణుల గాథ. గో అంటే తేజస్సు అని అర్థం. గోవు అంటే తేజస్సు కలిగిన పవిత్ర జీవి.
గోలోకం అంటే తేజస్సుతో నిండిన లోకం. భగవంతుడి ధ్యానమే లోకంగా బతికే సాత్వికులు చాలా అరుదుగా ఉంటారు. వారి ఆత్మ సూక్ష్మ స్థితిలో అత్యంత తేజస్సుతో ఉంటుంది. అలాంటి తేజోమయ ఆత్మలు చేరుకునే ప్రాంతమే గోలోకమని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడి తేజస్సే రాధ. రాధ వేరు, కృష్ణుడు వేరు కాదని గోలోక వివరణ స్పష్టంగా చెప్తోంది. అలాగే సృష్టి ఏర్పడినప్పుడు తొట్టతొలిగా ఏర్పడిన తేజస్సు ఉన్న ప్రాంతమే గోలోకమని బ్రహ్మవైవర్త పురాణం చెప్పింది. బ్రహ్మవైవర్త పురాణంలో రాధ గురించి ఇలా ఉంది. ప్రకృతి అసలైన స్వరూపమే రాధ. శ్రీకృష్ణుడే సృష్టిని నడిపించే విష్ణు శక్తి. విశ్వశక్తి ఎక్కడుంటే ప్రకృతి కూడా అక్కడే ఉంటుంది. ప్రకృతికి విశ్వమే ఆధారం. కనుక శ్రీకృష్ణుడు ఎక్కడుంటే అక్కడే అతనిలో తేజస్సుగా రాధ ఉంటుంది. రాధ అనే పేరు రే అనే బీజాక్షరం నుంచి వచ్చింది. రే అనే బీజాక్షరం ప్రేమించే శక్తికి అధిష్టాన దేవత. మనస్సులో ప్రేమను పెంచి అసూయాద్వేషాలు లేకుండా చేసే శక్తికి మరో పేరు రాధ. అందుకే శ్రీకృష్ణుడు రాధను తన ప్రాణంలో ధరించాడు. విష్ణు అవతారాలను మనం చూస్తే అన్నీ ఎక్కువగా రాక్షస సంహార ఉగ్ర రూపాలే ఉంటాయి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, ఇలా అన్ని రాక్షస సంహార అవతారాలే. కానీ రామ అవతారంలో శ్రీరాముడు కుటుంబ వ్యక్తి, అలాగే ప్రజలను పాలించే చక్రవర్తి. కనుక మిగిలిన అవతారాల్లో ఉన్నట్లు ఆగ్రహావేశాలతో ఉండకూడదు, సహనంగా ఉండాలి. కనుకే అక్కడ శ్రీరాముడి పక్కనే అనుక్షణం సహన దేవతల సీతమ్మవారున్నారు. ధీ అనే బీజాక్షరానికి అధిదేవత సీత. ధీ అంటే తపశ్శక్తికి అధిదేవత. ఆమె తపశ్శక్తికి భయపడే రావణుడు అశోకవనంలో ఆమెకు దూరంగా నిల్చునే మాట్లాడేవాడు. సీతమ్మను రావణుడు అపహరించగానే, సీత దూరం అవగానే శ్రీరాముడు ఉగ్రరూపాన్ని ధరించాడు, రావణ సంహారం చేశాడు. అలాగే శ్రీకృష్ణ అవతారంలో ఆయన జన్మించిన కుటుంబంలోనే మిత్రులు, బంధువులు, శత్రువులు అందరూ ఉన్నారు. ఆయన సంహరించాల్సింది రాక్షస అంశంలో ఉన్న తన బంధువులనే. అందుకే సహనంతో, సంయమనంతో దైవ కార్యాన్ని నిర్వహించాలి. లక్ష్మీ అవతారమైన రుక్మిణీదేవితో వివాహం జరిగే వరకు కృష్ణుడి ఉగ్రరూపాన్ని శాంతపరిచే ప్రేమ, శాంతి తనలోనే భాగమైన రాధ నుంచి కృష్ణుడు పొందాడు. కంసుణ్ణి సంహరించేందుకు ఉగ్రరూపంలోనే కృష్ణుడు వెళ్ళాలి అంటే రాధను వదిలేయాలి. రాధను వదలటం అంటే శత్రువుల మీద ప్రేమను వదిలేయడం.
అలా రాధను వదిలి మధుర వెళ్లిన మర్నాడే కంసుడిని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఇంత అందంగా బ్రహ్మవైవర్త పురాణంలో రాధాతత్వాన్ని వివరించారు. ఇక శరీరాల విషయానికి వస్తే, దైవం ఒక శరీరాన్ని ధరించినా దైవ కార్యం ముగిసిన తర్వాత ఆ శరీరాన్ని వదిలేస్తుంది. శ్రీకృష్ణుడి నిర్యాణంలాగే రాధా నిర్యాణం కూడా జరిగింది. తాను ధరించిన శరీరాన్ని వదిలేసి తన లోకమైన గోలోకానికి రాధ తేజస్సు వెళ్ళిపోయింది, కృష్ణుడిలో కలిసిపోయింది. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలందరికీ ఈ రాధాతత్వాన్ని బోధించాడు. రాధాతత్వం అంటే ప్రేమించే గుణం. ఆ బోధనలనే రాసలీలలు అంటారు. రాసలీలలు అంటే శృంగారం అనే అర్థం వచ్చేటట్లు చాలామంది రాసేస్తారు, కానీ అది తప్పు. రాస అనే పదం రసం అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. రసం అంటే భక్తిలో గాఢత, భక్తి లేదా ఆధ్యాత్మికతలో ఉన్న గొప్ప సారాంశాన్ని తన వేణుగానం, వివిధ రకాల నృత్య రూపాలతో ఆకట్టుకునే విధంగా శ్రీకృష్ణుడు గోపికలకు వివరించాడు. భక్తి ఎంత గొప్పదో, ఎన్ని లీలలు చేయగలదో వివరించాడు. దృశ్య మాధ్యమం ద్వారా చెప్తే ఎంతటి కష్టమైన కథ అయినా సులభంగా అర్థమవుతుంది. అలా భక్తిని కళారూపాలతో చెప్తూ ప్రేమ గొప్పదనాన్ని అందంగా వర్ణించే విధానాన్ని మొదలుపెట్టింది రాధను తన సగభాగంగా ధరించిన శ్రీకృష్ణుడు. అంటే ప్రేమను పంచిన శ్రీకృష్ణుడు అని అర్థం. భక్తి రసాన్ని వివరించే కళారూపాలే రాసలీలలుగా ప్రసిద్ధి చెందాయి. ఇప్పటికీ గుజరాత్, ఉత్తరప్రదేశ్, బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో శ్రీకృష్ణుడి రాసలీల రూపకాలను చాలా పవిత్రంగా భావిస్తారు, నృత్యాలతో ప్రదర్శిస్తారు. అలాంటి గొప్ప రాసలీల రూపకాలను శ్రీకృష్ణుడు గోపికల మధ్య శృంగార లీలలుగా వర్ణించిన వారు అసలు సబ్జెక్టే తెలియని అజ్ఞానులు అనుకోవచ్చు. రాధాకృష్ణుల పవిత్ర ఆధ్యాత్మిక బంధం గురించి అర్థం చేసుకోవడం సామాన్యులకు సాధ్యం కాదని ఇప్పటికీ ఎంతోమంది కృష్ణ భక్తులు చెప్తుంటారు. పైగా రాధ కృష్ణుడికి అత్తవరస అవుతుందన్న ప్రచారాలు కూడా చాలా ఉన్నాయి. ఆ కథ కూడా చెప్పుకుందాం. వారిద్దరి బంధాన్ని తప్పుగా చూపించిన అజ్ఞాన ప్రచారాలు చాలా ఉన్నాయి. భాగవతంలో రాధ ప్రసక్తి చాలా తక్కువగా ఉంటుంది కనుక రాధ లేదనేవారు చాలామంది ఉన్నారు. రాధాకృష్ణులు భార్యాభర్తలని ఎక్కడా లేదు కనుక అసలు రాధే లేదన్న ప్రచారమూ వచ్చింది. కానీ రాధాతత్వాన్ని అర్థం చేసుకుంటే అసలు కథ అర్థమవుతుంది. అందుకు బ్రహ్మవైవర్త పురాణమే సరైన సమాధానం. ఇక బ్రహ్మవైవర్త పురాణంలో ఉన్న రాధాకృష్ణుల గాథను తెలుసుకుందాం. విష్ణులోకంలో ఒక భాగమే గోలోకం. ఆ గోలోకం ఆనందానికి, మోక్షానికి, సృష్టి మొదలైనప్పుడు తొట్టతొలి తేజస్సుకి మూలం. ఆ గోలోకంలో విష్ణువు శ్రీకృష్ణుడి రూపంలోనే ఉంటాడు.
ఆ శ్రీకృష్ణుడి ఆనంద సఖి రాధ. రాధాకృష్ణుల దైవిక రూపాలు కొలువుండే లోకమే గోలోకం. భగవంతుడే తమ లోకంగా బతికే మహర్షుల ఆత్మస్వరూపాలు చేరుకునే తేజోలోకం, ఆనంద నిలయం గోలోకం. ఆ గోలోకంలో విష్ణువుకి గొప్ప భక్తుడు శ్రీదాముడు, కృష్ణ మందిరానికి ద్వారపాలకుడు. శ్రీకృష్ణుడి ఇష్టసఖుల్లో విరజ కూడా ఒకరు. ఆమెను తనతో సమానంగా కృష్ణుడు ఇష్టపడటం రాధకు నచ్చలేదు. ఈ విషయమై శ్రీకృష్ణుని అడిగేందుకు రాధ అతని మందిరానికి వెళుతున్నప్పుడు ద్వారపాలకుడైన శ్రీదాముడు రాధను లోపలికి అనుమతించలేదు. తల్లిలాంటి తననే ధిక్కరించినందుకు శ్రీదాముడిని రాక్షసుడికి కావాలంటూ రాధ తీవ్రంగా శపించింది. స్వామి సేవలో ఉన్న తనను శపించినందుకు శ్రీదాముడు ఆగ్రహించాడు. మానవకాంతగా గోకులంలో గోపికగా జన్మిస్తావని రాధను శ్రీదాముడు తిరిగి శపించాడు. ఆ తర్వాత శ్రీదాముడు రాధ ఇద్దరు చాలా బాధపడ్డారు. ఈ వాగ్వాదాన్ని చూసి బాధపడిన విరజ ఒక నదిగా మారిపోయింది. అలా విరజా నది ఆవిర్భవించింది. శ్రీకృష్ణుడి విడిచి ఉండలేని రాధ తన శాపం గురించి కృష్ణుడితో చెప్పుకొని బాధపడింది. అప్పుడు ఆ శ్రీకృష్ణుడే ఓదార్చి ఇదంతా తాను ఆడించిన ఆటేనని, తాను కూడా భూమిపై అవతరించాల్సి ఉందని, గోలోకంలోనే నీతో పాటే నేను ఉంటానని రాధతో చెప్పాడు కృష్ణుడు. అలా రాధ గోపికగా, శ్రీకృష్ణుడు గోపాలుడిగా భూమిపై అవతరించారు. రాధ శాపానికి గురైన శ్రీదాముడే రాక్షస చక్రవర్తి అయిన శంఖచూడుడిగా జన్మించి శివుడి త్రిశూలానికి బలై తిరిగి గోలోకానికి చేరుకున్నాడు. ద్వాపరయుగంలో విష్ణువు కృష్ణావతారంగా, రాధ గోపికగా గోకులంలో జన్మించారు. శ్రీకృష్ణునికి ఆ పేరు పెట్టిన రాజగురువు గర్గ మహర్షి అని లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఆ గర్గ మహర్షే శ్రీకృష్ణుడి నామకరణ కార్యక్రమంలో రాధ గురించి నందుడికి చెప్పాడు. ఈ గాథ కూడా బ్రహ్మవైవర్త పురాణంలోనే ఉంది. శ్రీకృష్ణుడి పది నామాల్లో ఒకటిగా రాధా ప్రాణాధిక అని గర్గ మహర్షి పఠించాడు. అప్పుడు ఈ రాధ ఎవరని నందుడు గర్గ మహర్షిని అడిగాడు. శ్రీకృష్ణుడి అర్ధభాగమే ఒక తేజస్సుగా మారి రాధగా గోకులంలో జన్మించిందని గర్గ మహర్షి చెప్పాడు. రాధ తల్లిదండ్రులు కళావతి, వృషభాను. వీరు కూడా కారణజన్ములే. కళావతి వృషభాను మానసిక సంకల్పంతో రాధ జన్మించింది. సీతమ్మ ద్రౌపదిలాగే రాధ కూడా అయోనిజ, అంటే తల్లి గర్భం నుంచి జన్మించిన స్త్రీ కాదు. శాపవశాత్తు మానవకాంత అయిన శ్రీకృష్ణుడి నుంచి సగం తేజస్సు విడిపోయి ఆ దివ్య శరీరంతోనే రాధమ్మ గోకులంలో జన్మించింది. రాధ ఆ పరమాత్మ అర్ధభాగమని గర్గమహర్షి నందుడికి వివరించాడు. అంటే రాధ వేరు, కృష్ణుడు వేరు కాదు. రాధే కృష్ణుడు, కృష్ణుడే రాధ.
అవతార పురుషుడైన శ్రీకృష్ణుడు తన ఉగ్రరూపంతో, విశ్వరూపంతో దుష్ట సంహారం చేశాడు. అలాగే రాధ అనే ప్రేమ భావంతో ప్రేమను పంచాడు. ఆ ప్రేమలో గోకులంతో పాటు తానూ ప్రేమలో మునిగాడు. ప్రతి మనిషిలోనూ రకరకాల ఆలోచనలుంటాయి. కోపం, ప్రేమ, మానవత్వం, అహంకారం, ఆవేశం ఇవన్నీ ఉంటాయి. వీటిలో కోపాన్ని, ఆవేశాన్ని, అహంకారాన్ని జయించే ఏకైక మంత్రం ప్రేమ. మన మనస్సుని ప్రేమ, అభిమానంతో ఎక్కువగా నింపితే శత్రు భావనలు ఉండవు. ఇదే శ్రీకృష్ణుడు చెప్పిన రాధాతత్వం. అలా శాపవశాత్తు మానవకాంతగా రాధ దుష్ట శిక్షణ కోసం శ్రీకృష్ణుడు జన్మించారు. తన అర్ధభాగమైన కృష్ణుడు జన్మించగానే మరో అర్ధభాగమైన రాధ మనస్సు శ్రీకృష్ణుడిలో ఐక్యమైంది. ఆ తర్వాత జరిగిన రాధాకృష్ణుల గాథను నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.